Hi to all, welcome back to our channel Kondreddy NB's world. So ఈరోజు మనం క్యారెట్ ఫ్రైని రెడీ చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా అండ్ అలాగే త్వరగా అయిపోతుంది. సో ఇందుకోసం అనేసి మనం క్యారెట్ని 200 గ్రాములు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని ఒక 200 ml water వేసేసి మంచిగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. 70% ఉడికితే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పును వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలాగే సింపుల్గా అయిపోతుంది. సో లంచ్ బాక్స్లకి, పిల్లలకి స్కూల్ కూడా ఈజీగా రెడీ అయిపోతుంది కాబట్టి చేసి చేయొచ్చు. పిల్లలకి పెడితే చాలా మంచిదనమాట. ఇందులో నువ్వులు, పల్లీలు అన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల నువ్వుల్ని వేసుకుంటున్నాను. నువ్వులు కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. చిటపట్లు ఆడుతున్నప్పుడు 2 స్పూన్ల ఎండు కొబ్బరిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇదే ప్లేస్లో మీరు ధనియాలు ఉంటే ధనియాలను కూడా ఒక స్పూన్ ధనియాలు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. సో నా దగ్గర ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ఈ పౌడర్ అంతా మిక్సీ పట్టేటప్పుడు అక్కడ యాడ్ చేసుకున్నాను. మీకు కనుక ధనియాలు ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోండి. సో ఇలా పచ్చిశనగపప్పు, పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి వీటిని బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పొడి ఇలాగ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పొడి పట్టేసుకోవాలి, మిక్సీ వేసుకోవాలి పొడి అంతా. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకునే అన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం, ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న దాంట్లో ఒక స్పూన్ కారం, అలాగే మీ రుచికి తగినంతగా ఉప్పు అండ్ అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకుంటున్నాను. కారం, ఉప్పు అలాగే ధనియాల పొడిని వేసుకొని వీటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. సో మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, కొంచెం పొడి పొడిగా పట్టేసుకోండి. దీన్ని పౌడర్ చేసుకున్న తర్వాత 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి పొడి, మరీ మెత్తగా రావాల్సిన అవసరం ఏం లేదు. సో ఈ పొడి మూత తీయగానే చాలా కమ్మగా వస్తుంది వాసన, డైరెక్ట్గా అలాగే తినాలనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, మినపగుండ్లను వేసుకోండి. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ ఇలా పసుపు వేసుకొని అది కొంచెం మంచిగా ఫ్రై కాగానే అందులోనే మనం ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కరివేపాకు కూడా వేసి మంచిగా క్యారెట్ అనేది బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నాగా క్యారెట్ ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పొడిని, సో మనకి ఎంత అయితే అవసరమో అంత వాడుకోవచ్చు. ఇందులో కొంచెం మనకు పొడి మిగులుతుందండి. ఈ పొడిని మనం బీట్రూట్ ఫ్రైలో చేసుకోవచ్చు సేమ్ ఇదే విధంగా, లేదా పొటాటో ఫ్రైలో కూడా ఈ పొడిని వాడుకోవచ్చు. సో మనకి ఎంత అయితే కలుపుతుంటే తెలుస్తుంది మనకి ఎంత పొడి అయితే పడుతుందో అంత వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టీ స్పూన్లు పొడి వేసి కలుపుకున్నాను. సో ఇదంతా మనకి మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరని వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మన క్యారెట్ పీనట్ ఫ్రై రెడీ అనమాట. Please like, share, subscribe Kondreddy NB's world. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కొత్తిమీరని యాడ్ చేశాను. మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా వదిలేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మన క్యారెట్ ఫ్రై రెడీ. చూస్తున్నారు కదా ఎంత కమ్మగా వస్తుందో అసలు వాసన. మనకు ఆ పొడి వేసినప్పుడు కానీ ఫ్రై అవుతున్నప్పుడు కానీ చాలా బాగా స్మెల్ వస్తుంది. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో క్యారెట్ తినని వాళ్ళు కూడా ఇలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you for watching.